డ్రగ్స్ కేసులో ఇరుక్కొని యూఏఈలోని sharjha జైలు నుంచి ఆమె విడుదలైన బాలీవుడ్ నటి chrisann pereira కేసులో సంచలన విషయాలు వెలుగులో. నిందితుడు ముంబైకి చెందిన ఆంథోనీ పాల్ అమాయకురాలైన నటి chrisann పెరీరాను ఇరికించినట్లే గతంలో మరికొందరిని ఇలాగే ఇరికించి కక్ష తీర్చుకున్నట్లు వెలుగులోకి వచ్చింది. పోలీసుల విచారణలో నిందితుడు ఆంథోనీ చేసిన నేరాలు, ఘోరాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. బాలీవుడ్లో సడక్ 2, బాట్లా హౌస్ లాంటి సినిమాల్లో నటించిన 27 ఏళ్ల chrisann pereira తప్పుడు కేసులో ఇరుక్కొని అరెస్ట్ అయినట్లు నిర్ధారణ కావడంతో బుధవారం sharjha జైలు నుంచి ఆమె విడుదలయ్యారు. ఏప్రిల్ 1న dubai ఎయిర్పోర్ట్లో తనిఖీ చేయగా ఆమె దగ్గర ఉన్న ట్రోఫీలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు కనిపించాయి. ఎయిర్పోర్టు పోలీసులు విచారించగా అవి తన దగ్గరికి ఎలా వచ్చాయో తెలియదని నిస్సహాయతను వ్యక్తం చేసింది. Dubai పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. తర్వాత జరిపిన విచారణలో నటి chrisann పెరీరాను నిజానికి ఈ డ్రగ్స్ స్మగ్లింగ్ కేసులో ఇద్దరు వ్యక్తులు ఇరికించినట్లు బయటపడింది. సదరు నిందితులను ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు. విచారించగా పెరీరాను కావాలని ఇరికించి ఆమెను జైలుకు పంపాలన్న ఉద్దేశంతోనే ఇలా చేసినట్లు తేలింది. దానికోసం వారు ఆమె తీసుకున్న ట్రోఫీలో డ్రగ్స్ పెట్టినట్లు. నిందితుల్లో ఒకరు ముంబై బోరివలికి చెందిన బేకరీ యజమాని ఆంథోనీ పాల్గా గుర్తించగా మరొకరిని మహారాష్ట్రలోని సింధుదర్గ్కు చెందిన రాజేష్ బబోటే అలియాస్ రవిగా గుర్తించారు. పోలీసుల విచారణలో ఆంథోనీ గతంలో మరో నలుగురిపై ఇదే తరహాలో కేసుల్లో ఇరికించి కక్ష తీర్చుకున్నట్లు బయటపడింది. 2006లో ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కోర్సు చదవడానికి వెళ్లాడు. అటు తర్వాత ఏం జరిగిందో కానీ అమాయకులను డ్రగ్స్ కేసులో ఇరికించి వారి కుటుంబ సభ్యుల నుంచి డబ్బులు వసూలు చేయడం అలవాటుగా మారింది. పోలీసులకు తానే స్వయంగా సమాచారం ఇచ్చేవాడు. ముంబైలో తన పొరుగింట్లో నివసిస్తున్న బాలీవుడ్ నటి chrisann పెరీరాతో పెంపుడు కుక్క విషయంలో గొడవ జరిగింది. దీంతో కక్ష పెంచుకున్న ఆంథోనీ కుట్రపూరితంగా వెబ్ సిరీస్లో ఆడిషన్ కోసం అంటూ sharjha రప్పించాడు. అక్కడ గిఫ్ట్గా ఇచ్చిన ట్రోఫీలో గంజాయి దాచాడు. ఇది తెలియని ఆమె ట్రోఫీతో ముంబైకి తిరిగి వస్తున్నప్పుడు ఆంథోనీ సమాచారం ఇచ్చి ఎయిర్పోర్ట్లో పట్టుబడేలా చేశాడు. ఇక dubai పోలీసులు అరెస్టు చేసిన వెంటనే ఆంథోనీ ఆమె తల్లితో మాట్లాడాడు. Dubai లో తనకు పెద్ద పరిచయాలు ఉన్నాయని, 80 లక్షలు ఇస్తే మీ కుమార్తెను విడిపిస్తానని చెప్పాడు. chrisann pereira తరహాలో క్లేటన్ రోడ్రిక్స్ ని కూడా ఆంథోనీ డ్రగ్స్ కేసులో ఇరికించగా అతను ఇప్పటికీ యూఏఈలోని జైలులో ఉన్నాడు. మరో ముగ్గురిపై ఆంథోనీ ఈ ప్రయోగం చేయగా వారు లక్కీగా తప్పించుకున్నారు. అలాగే ఒక మోడల్తో ఎఫ్ఐఆర్ నడిపిన ఆంథోనీ ఆమెతో బ్రేకప్ అయ్యాక ఆమెను కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయించాలని ప్లాన్ చేయగా ఊహించని రీతిలో ఆమె తప్పించుకుంది. ఇక Dubai లో పెద్ద ఈవెంట్ కి మోడల్ కావాలని చెప్పి ఆమెకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. బయలుదేరి వెళ్లే ముందు ఆమెకు డ్రగ్స్ కలిపిన కేక్ ఇవ్వగా ఆమె కేక్ ను తినలేదు. ముంబై విమానాశ్రయంలో ఆ కేకు పారేయడంతో ఆంథోనీ ప్లాన్ విఫలమైంది. అంతేకాదు, 21 ఏళ్ల కుర్రాడిని డ్రగ్స్ కేసులో అరెస్టు చేయించాలని ప్లాన్ చేశాడు. డ్రగ్స్ నింపిన ట్రోఫీని sharjahలో ఒక వ్యక్తికి ఇవ్వాలంటూ ముంబై కుర్రాడికి ఇవ్వగా, ఈ కుర్రాడు కూడా ముంబై ఎయిర్పోర్ట్లో ఆ ట్రోఫీ పడేయడంతో అరెస్ట్ కాలేదు. బాలీవుడ్ నటి విషయంలో దొరికిపోయిన ఆంథోనీ పోలీసుల విచారణలో 5గురిని డ్రగ్స్ కేసులో ఇరికించి ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేసినట్లు